This is Revathi. Video చూస్తున్న వారికి లైక్స్, కామెంట్స్తో సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. Last ఎపిసోడ్లో సాకేత్ శ్రీకర్కి ఫోన్ చేయటం, సాకేత్ మాటలకు బాధపడుతూ శ్రీకర్ ఉండగా తేజ దగ్గర నుంచి ఫోన్ వస్తుంది కదా, ఆ తర్వాత నుంచి స్టోరీ కంటిన్యూషన్. మాంగళ్య బంధం ఎపిసోడ్ నెంబర్ 116. అప్పటికే కళ్ళల్లో కన్నీటి పొరలతో కూర్చున్న శ్రీకర్ ఫోన్ స్క్రీన్ మీద బంగారం కాలింగ్ అని చూడగానే ఇంకా బాధపడుతూ ఫోన్ లిఫ్ట్ చేసి హలో అంటాడు. తేజ కన్నీళ్ళు పెట్టుకుంటూ మాట్లాడుతూ, పెద్ద బాస్, మనకు జరిగింది పెళ్ళి కాదని, నేను మీ భార్యని కాదని అన్నయ్య ఏదేదో మాట్లాడుతున్నాడు. ఆ మాటలు విని భరించలేకపోతున్నాను. ఇవన్నీ అబద్ధమని, మనకు జరిగింది నిజమైన పెళ్ళి అని, నేను మీ భార్యనని అన్నయ్యకి చెప్పి నన్ను కాపురానికి తీసుకెళ్ళండి పెద్ద బాస్ అని అడుగుతుంది. పిచ్చి పిచ్చిగా మాట్లాడుకు తేజ, నువ్వు నా భార్యవేంటి అని అడుగుతాడు కోపం నటిస్తూ. అది విని తేజ షాక్ అవుతూ, అదేంటి పెద్ద బాస్, మీరు కూడా అలా మాట్లాడుతున్నారు? నేనంటే మీకు ఇష్టం కదా అని ఆశగా అడుగుతుంది. నువ్వంటే నాకు ఇష్టమని నేను ఎప్పుడైనా నీకు చెప్పానా అని అడుగుతాడు. చెప్పలేదు, కానీ మీరు నన్ను ప్రేమిస్తున్నారని చిన్న బాస్ చెప్పారు. ఆ తర్వాత నిజంగానే మీరు నన్ను ప్రేమిస్తున్నారని నాకు కూడా తెలిసింది అని అంటుంది. అదంతా నీ భ్రమ తేజ. అసలు అరవింద్ నీతో అలా ఎందుకు చెప్పాడో నాకు అర్థం కావట్లేదు. అయినా నేనేంటి, నీలాంటి అమ్మాయిని ప్రేమించటమేంటి? వాడు చెప్పగానే నేను నిన్ను ప్రేమిస్తున్నానని నువ్వైనా ఎలా నమ్మావు అని అడుగుతాడు. ఆ మాటలకి తేజ గుండె పగులుతుంటుంది. చూడు తేజ, ఏదో ఆకతాయిగా వచ్చి నా చేత తాళి కట్టించుకొని వెళ్ళావు. నిజంగానే మనకు జరిగింది పెళ్ళి కాదు, నువ్వు నా పెళ్ళానివి కాదు. ఇక ఆ విషయాలు మర్చిపోయి ఎవరి బతుకు వారు బతికితే మంచిది. మీ అన్నయ్య చెప్పినట్టు వింటే నీ జీవితం బాగుంటుంది. నువ్వు నా వెంట పడకుండా నాకు ఫోన్ చేసి విసిగించకుండా ఉంటే నా జీవితం కూడా బాగుంటుంది. నన్ను కలవాలని, నాకు ఫోన్ చేయాలని చూడకు. ఇదే నీతో మాట్లాడుతున్న చివరి కాల్, ఇక ఉంటాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. అప్పటికే గుండె పగిలి ఏడుస్తున్న తేజ ఫోన్ జార విడిచి బెడ్ మీద వాలి ఏడుస్తుంటుంది. వాళ్ళ సంభాషణ చాటుగా విన్న సాకేత్ కూడా కన్నీళ్ళు పెట్టుకుంటూ అక్కడి నుంచి వెళ్తాడు. ఇదంతా చూస్తున్న సాత్విక కూడా కన్నీళ్ళు పెట్టుకుంటూ తేజ దగ్గరికి వెళ్ళి అమ్మ తేజ అంటుంది. తేజ అమాంతం సాత్వికని హగ్ చేసుకుని, పెద్ద బాస్ కూడా జరిగింది పెళ్ళి కాదు, నువ్వు నా భార్యవి కాదని మాట్లాడుతున్నారు వదినా అంటూ ఏడుస్తుంటుంది.
ఊరుకో అమ్మా, జరిగింది పెళ్ళి కాదని శ్రీకరే అంటున్నప్పుడు నువ్విక శ్రీకర్ గురించి ఆలోచించడం ఎందుకమ్మా అని అడుగుతుంది సాత్విక. అలా అనుకు వదినా, పెద్ద బాస్ అంటే నాకు చాలా ఇష్టం, నేను పెద్ద బాస్ని మర్చిపోలేను అంటూ ఏడుస్తుంటుంది. ఇక్కడ శ్రీకర్ కూడా కన్నీళ్ళు పెట్టుకుంటూ, సారీ బంగారం, నిన్ను ఇలా బాధ పెట్టక తప్పడం లేదు అని అనుకొని కన్నీళ్ళు తుడుచుకుంటూ ఉండగా అరవింద్ ఫైల్తో వచ్చి, ఫైల్ మీద నీ సంతకం కావాలి శ్రీకర్ అని అడుగుతూ శ్రీకర్ మొహం చూసి, ఏమిట్రా అలా ఉన్నావు అని అడుగుతాడు. శ్రీకర్ బాధని కప్పిపుచ్చుకుంటూ, ఏమీ లేదు, నేను ఇంటికి వెళ్ళాలి, ఈ సైన్ రేపు చేస్తానులే అని క్యాబ్ నుంచి వెళ్ళిపోతాడు. శ్రీకర్ అలా వెళ్ళటం చూస్తూ, ఏమైంది వీడికి, ఎందుకు ఇలా ఉన్నాడు అని అనుకుంటాడు. కళ్యాణి చీకటి రూమ్లో కూర్చొని ఉంటే శ్రీకర్ లైట్ ఆన్ చేస్తాడు. కళ్యాణి కొడుకు మొహం చూసి కోపంగా మొహం తిప్పుకుంటుంది. అమ్మా, తేజ మెడలో తాళి కట్టింది నేనేనని తనకు తెలిసింది, అందుకే ఫోన్లో అలా మాట్లాడింది అంటాడు. తను మాటలు బట్టే తెలుసుకుందనుకున్నాను అంటుంది కళ్యాణి. అది అమ్మా, ఇక తేజాని నాకు ఫోన్స్ చేయొద్దని, నన్ను కలవద్దని చెప్పానమ్మా అని మాట్లాడుతుండగానే, మాట్లాడొద్దు అన్నట్టుగా కళ్యాణి చేయి అడ్డుపెట్టి, నీ మీద నాకు నమ్మకం పూర్తిగా పోయింది శ్రీకర్, ఇక నువ్వు తేజాని కలవు అని నాకు పూర్తి నమ్మకం కలగాలంటే నువ్వు మరో పెళ్లి చేసుకోవాలి, అప్పటి వరకు నీ మీద నాకు నమ్మకం కలగదు అని కోపంగా చైర్లో నుంచి లేచి వెళ్తుంది. శ్రీకర్ కళ్ళలో కన్నీళ్ళు వర్షిస్తుంటాయి. ఇక్కడ తేజతో పాటు సాకేత్, సాత్విక కూడా తిండి నీళ్లు లేకుండా కూర్చుంటారు. శ్రీకర్ పరిస్థితి కూడా అదే. ఈ విషయాలు ఏవీ తెలియని అరవింద్ పవిత్రకి ఆఫీస్ వర్క్లో హెల్ప్ చేస్తూ తనకు సహాయంగా ఉంటాడు. మరుసటి రోజు ఉదయం ఇంటి నుంచి శ్రీకర్ కార్ ఆఫీస్ వైపు ప్రయాణం కాగానే మరో కార్ వచ్చి అక్కడ ఆగుతుంది. ఆ కారులో నుంచి హనీ సాంప్రదాయమైన వస్త్రాభరణంలో కార్ దిగుతుంది. చేతిలో వాళ్ళ ఫ్యామిలీ ఫోటో పట్టుకొని చూస్తూ, పెద్ద ఫ్యామిలీ, ఏం చేస్తాం, తప్పదు కదా, నాకు నచ్చిన వాణ్ణి నాతో తెచ్చుకోవాలంటే ఈ మాత్రం కష్టం తప్పదు. కోరి అదృష్టం వస్తుందంటే ఎవరైనా ఎందుకు కాదనుకుంటారు? కాకపోతే వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్లో కాస్త మంచి పేరు తెచ్చుకోవాలని ఈ ప్రయత్నం అని అనుకొని రౌండప్ చేసిన కళ్యాణి ఫోటో చూస్తూ, ఈ ఇంటి పెత్తనం అంతా ఈవిడదే కాబట్టి ఈవిడని కాస్త నా గ్రిప్పులో పెట్టుకోవాలి అని అనుకొని ఫోటోని కారులో పెట్టి చీరలో ఉన్న తనని తను ఒకసారి చూసుకొని, అబ్బా మిడ్డీల నుంచి చీరలోకి వచ్చేసరికి ఎంత నరకంగా ఉందో, వీళ్ళ కట్టుబాట్లకి నచ్చాలంటే ఇలా రాక తప్పలేదు అని అనుకొని లోపలికి వెళ్తుంటుంది. లోపలికి వెళ్ళగానే ఇల్లంతా కాస్త నిర్మానుష్యంగా కనిపిస్తుంటుంది. ఎదురుగా ఉన్న గోడకి వాసుదేవ్ గారి ఫోటో దండ వేసి బొట్టు పెట్టడం చూసి మామగారు అనుకుంటా అని అనుకొని, ఎవరండి లోపల అంటూ అక్కడున్న డోర్ని కొడుతూ అడుగుతుంది. పిల్లల బ్యాచ్తో సహా అందరూ అక్కడికి వస్తారు. పిల్లలు కాస్త విచిత్రంగా చూస్తుంటే పెద్దవాళ్ళు తనని ఎవరు అన్నట్టుగా ప్రశ్నార్థకంగా చూస్తుంటారు. హనీ ఒక్కొక్కరిని చూస్తూ, బాబాయ్ ఫోటోలో ఏమో కానీ లైవ్లో వీళ్ళందరినీ చూస్తుంటే కాస్త టెన్షన్గానే ఉంది అని అనుకుంటూ ఉండగా, ఎవరమ్మా నువ్వు అని అడుగుతుంది బామ్మగారు. అసలే జరిగిన పరిస్థితులకు కాస్త కోపంగా ఉన్న కళ్యాణి కూడా క్వశ్చన్ మార్క్ వేస్తూ తనని పైనుంచి కింది వరకు చూస్తుంటుంది. హనీ అది గమనించి, ఈ అత్త క్యారెక్టర్కి నేను బాగా నచ్చుతున్నానట్టుంది, అందుకే అలా చూస్తుంది అని అనుకుంటుంది మనసులో. మురళి, సుశీల తాతగారు కూడా తనని ఆశ్చర్యంగా చూస్తుంటారు. కళ్యాణి తన్ని అంతే చూస్తూ, నిన్నేనమ్మా అడిగేది, ఎవరు నువ్వు అని అడుగుతుంది గంభీరమైన కంఠంతో. చెప్తానండి, ముందు నన్ను ఆశీర్వదించండి అని అందరి కాళ్ళకి దండం పెట్టుకుంటూ వెళ్తుంది. అందరూ తన మర్యాదని ఆశ్చర్యంగా చూస్తూనే తల మీద చేపెట్టి ఆశీర్వదిస్తుంటారు. కళ్యాణి తన మర్యాదకి కాస్త సంతోషపడుతున్నట్టుగా కనిపిస్తుంటుంది. హనీ అందరి కాళ్ళ దగ్గరికి వంగి నమస్కరిస్తూ, వీళ్ళందరి కాళ్ళు మొక్కేసరికి నా నడుం పోయేటట్టుగా ఉంది అని మనసులో తిట్టుకుంటూ చివరిగా కళ్యాణి దగ్గరికి వచ్చి, నన్ను ఆశీర్వదించండి ఆంటీ అని కాళ్ళకు దండం పెడుతుంది. కళ్యాణి తనని పైకి లేపి, అసలు ఎవరమ్మా నువ్వు, మా ఆశీర్వాదాలు ఎందుకు తీసుకుంటున్నావు అని అడుగుతుంది. నాకు పెద్దవాళ్ళంటే చాలా గౌరవం, మర్యాద ఆంటీ, అందుకే మీ అందరికీ ఇలా నమస్కరించాను అంటుంది నవ్వుతూ. కళ్యాణి తన మాటలకు సంతోషపడుతూ చూస్తుంటుంది. ఇంతకీ నేను ఎవరు అనే కదా మీరు అడిగేది అని అంటుంది అని.
అవును అన్నట్టుగా కళ్యాణి తల ఊపుతుంది. నా పేరు హనీ, అమెరికా నుండి మొన్ననే వచ్చాను. నేను రాజారాం గారి ఏకైక మనవరాల్ని అని గొప్పగా చెప్తుంది. ఆ మాటలు వినగానే అందరూ ఆశ్చర్యంగా చూస్తుంటారు. కళ్యాణి నమ్మలేనట్టుగా చూస్తూ, రాజారాం గారంటే అని అనుమానంతో ఆగిపోతుంది. అదే aunty, the great business man Rajaram గారు, మీ అబ్బాయి శ్రీకర్ గారు కూడా మా తాతయ్య బిజినెస్లో జాయిన్ అయ్యారు కదా, ఆ రాజారాం గారి మనవరాల్ని అని నవ్వుతూ చెప్తుంది. దాంతో అందరూ ఇంకా షాక్ అయి చూస్తుంటారు. కళ్యాణి కూడా అంతే షాక్ అవుతూ, నువ్వు మా ఇంటికి రావడం ఏంటమ్మా అని అడుగుతుంది. ముఖ్యమైన విషయం గురించే వచ్చానా ఆంటీ, నేను మీ అబ్బాయి శ్రీకర్ గారిని ప్రేమిస్తున్నాను, మీరు ఒప్పుకుంటే పెళ్లి చేసుకుందామని అనుకుంటున్నాను అని చెప్తుంది. ఆ మాటలకి అందరూ రెప్ప వేయకుండా చూస్తుంటారు. కళ్యాణి పిల్లల వైపు చూసి, మీరందరూ లోపలికి వెళ్ళండి, విద్య చెల్లెల్ని తమ్ముణ్ణి లోపలికి తీసుకెళ్ళు అంటుంది సీరియస్గా. అలాగేనమ్మా అంటూ విద్య మిగతా పిల్లల్ని తీసుకొని అక్కడి నుంచి వెళ్తుంది. కళ్యాణి హనీ వైపు సీరియస్గా చూస్తూ, ఈ విషయం మీ అమ్మా నాన్నలకి చెప్పావా అని అడుగుతుంది. లేదంటే ఫస్ట్ మీకే చెప్తున్నాను అంటుంది గొప్పగా. కళ్యాణి తన వైపు అనుమానంగా చూస్తూ, ఇంతకుముందు పెద్దవాళ్ళంటే గౌరవం అన్నావు, మరి మీ పెద్దవాళ్ళకి ఎందుకు చెప్పలేదు అని అడుగుతుంది సీరియస్గా చూస్తూనే. హనీ కాస్త ఇబ్బంది పడుతూ, అంటే ఆంటీ ముందు మీకు చెప్పి తర్వాత మా పెద్దవాళ్ళకి చెప్దామనుకున్నాను అని అంటుంది. మీ తాతయ్య చాలా గొప్పవారు కదా, మా సంబంధాన్ని మీ పెద్దవాళ్ళు ఒప్పుకోకపోతే ఏం చేస్తావు అని అడుగుతుంది కళ్యాణి. ఒప్పుకోకపోయినా పర్వాలేదా ఆంటీ, నాకు మీ అబ్బాయి అంటే చాలా ఇష్టం కాబట్టి వాళ్ళని వదిలేసి వచ్చి మీ అబ్బాయిని పెళ్లి చేసుకొని మీ అందరితో కలిసి ఉంటాను అంటుంది గొప్పగా. కళ్యాణి తన్ని సూటిగా చూస్తూ, మా అబ్బాయిని నువ్వు ఎన్నిసార్లు చూశావు అని అడుగుతుంది. ఒక్కసారే ఆంటీ అని చెప్తుంది. మా అబ్బాయిని చూసింది ఒక్కసారే, కానీ మా అబ్బాయి కోసం 20 ఏళ్ళు పెంచిన మీ పెద్దవాళ్ళని వదిలేసి వస్తావు అంతేనా అని అడుగుతుంది సీరియస్గా చూస్తూ. హనీ కాస్త భయపడుతూ, వామ్మో ఈవిడేంటి ఇలా ఉంది, వ్యవహారం ఏదో తేడా కొడుతున్నట్టుగా ఉందే అని అనుకొని భయంతో కాస్త వెక్కిలి నవ్వు నవ్వుతూ, అంటే ఆంటీ మీ అబ్బాయి శ్రీకర్ గారంటే నాకు చాలా ఇష్టం అని అంటుంది. నోర్మయ్ అని మరుక్షణం కళ్యాణి కంఠం గట్టిగా వినిపిస్తుంది. ఆ కంఠానికి అని ఒక్కసారిగా ఉలిక్కిపడి చూస్తుంటుంది.
ఒక్కసారి నా కొడుకుని చూసావో లేదో వాడి కోసం పెంచిన నీ పెద్దవాళ్ళని వదిలేసి వస్తానంటున్నావు. ఇదేనా పెద్దవాళ్ళ మీద నీకున్న గౌరవం అని అడుగుతుంది కోపంగా చూస్తూ. కళ్యాణి ప్రశ్నకి హనీకి చుక్కలు కనిపిస్తుంటాయి. నిజంగా నువ్వు నా కొడుకుని ఇష్టపడి ఉంటే ముందుగా నీ ప్రేమ విషయం మీ పెద్దవాళ్ళకి చెప్పి మీ పెద్దవాళ్ళతో మమ్మల్ని అడిగించి ఉంటే అది మర్యాద గౌరవంగా ఉండేది. కానీ అలా చేయకుండా ఒక పెద్దింటి అమ్మాయి అయ్యుండి నీ ఇష్టానికి నువ్వుగా నా కొడుకుని పెళ్లి చేసుకుంటానని అడగటానికి వచ్చావు. అక్కడే నువ్వంటే ఏంటో తెలుస్తుంది అంటుంది కళ్యాణి కోపంగా చూస్తూ. కళ్యాణి మాటలు హనీకి చెమటలు పెట్టిస్తుంటాయి. పెద్దవాళ్ళు పిల్లల కోసం కష్టపడి సంపాదించి సొసైటీలో పేరు ప్రతిష్టలతో మెలుగుతుంటే మీలాంటి పిల్లలు పెద్దవాళ్ళు లెక్క చేయకుండా ప్రేమ పేరుతో మీ ఇష్టానికి నిర్ణయం తీసుకుని వెళ్ళిపోతారు. మీలాంటి పిల్లల వల్ల పెద్దవాళ్ళు పరువు పోయి నలుగురు ముందు తల ఎత్తుకోలేని పరిస్థితిలో ఉండిపోతున్నారు అని తిడుతుంటుంది. అలా అనకండి ఆంటీ, కావాలంటే నేను మా పెద్దవాళ్ళతో మాట్లాడిస్తాను అంటుంది హనీ. ఆ బుద్ధేదో ముందే ఉంటే నీ మీద కాస్తైనా మంచి అభిప్రాయం ఉండేదేమో. ఇప్పుడు నువ్వంటే ఏంటో ఆల్రెడీ నా దృష్టిలో పడిపోయింది. మీ పెద్దవాళ్ళ ఇష్టాలకి గౌరవం ఇవ్వనప్పుడు మా కుటుంబాన్ని గౌరవిస్తావనే నమ్మకం అసలే లేదు. ఇక నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా నువ్వు నాకు నచ్చవు. నువ్వు మా ఇంటి కోడలిగా అస్సలు సరితూగవు అంటుంది కోపంగా చూస్తూ. హనీ ముఖం పూర్తిగా వాడిపోయి, ఇదేంటి ఈవిడ ఇలా ఉంది, కనీసం నన్ను చూసి కాకపోయినా మా తాతయ్యని చూసైనా నన్ను కోడలుగా ఒప్పుకోవాలి కదా అని ఆలోచిస్తుండగానే కళ్యాణి ఇంకా కల్లెర చేసి చూస్తూ, ఉన్నతమైన కుటుంబంలో ఉన్న అమ్మాయివి కాబట్టి నీకు మాటలతో సమాధానం చెప్తున్నాను. అదే నీ స్థానంలో ఇంకెవరైనా ఉండి ఉంటే ఈ పాటికి ఆ చెంప ఈ చెంప పగలగొట్టేదాన్ని అని అంటుంది. హనీ మొహంలో భయంతో తెల్లబోయింది. మీ తాతయ్య గారి మీద ఉన్న గౌరవంతో నిన్ను మాటలతో సరిపెట్టాను. నా కోపానికి ఇంకా బలి కాకుండానే ఇక్కడి నుంచి వెంటనే వెళ్ళిపో అని గట్టిగా అరుస్తుంది. దెబ్బకి ఇక్కడ ఉన్న హనీ కార్ డ్రైవింగ్ సీట్లో ప్రత్యక్షమై మెరుపు వేగంతో కారు తీసుకుని వెళ్తుంటుంది. ఆవేశంలో ఉన్న కళ్యాణి అక్కడున్న సోఫాలో కూలబడుతుంది. అంత ఆవేశం దేనికి కళ్యాణి? ఆ అమ్మాయి నీకు నచ్చకపోతే సున్నితంగా చెప్పి ఉండాల్సింది అంటుంది బామ్మగారు. ఇలాంటి రకాలు సున్నితంగా చెప్తే వినరు అత్తయ్య గారు అంటుంది కోపంగా. నీకు ఎలాంటి అమ్మాయి కోడలుగా కావాలక్కా అని అడుగుతుంది సుశీల. కళ్యాణి కన్నీళ్ళు పెట్టుకుంటూ పవిత్ర లాంటి అమ్మాయి కావాలి అని అంటుంది. కళ్యాణి బాధ అందరికీ తెలిసి మౌనంగా ఉండిపోతారు.
ఇక్కడ మహాలక్ష్మిలాగా కనిపిస్తున్న పవిత్ర పూజ చేసి హారతి ప్లేట్తో అరవింద్ ముందల నిలబడి ఉంటే అరవింద్ కళ్ళకి హారతి అద్దుకుంటూ ఉంటాడు. తర్వాత అరవింద్ తీర్థప్రసాదాలు తీసుకుని రూమ్లోకి వెళ్ళి ఆఫీస్ వెళ్ళటానికి రెడీ అవుతుంటాడు. బయట పవిత్ర అరవింద్తో మాట్లాడడం కోసం కాస్త టెన్షన్తో కాచుకుని నిలబడి ఉంటుంది. అరవింద్ రెడీ అయి బయటకు వచ్చి పవిత్ర టెన్షన్ని అనుమానంగా చూస్తూ, ఏమైంది, నాతో ఏమైనా మాట్లాడాలా అని అడుగుతాడు. అవును అంటుంది భయపడుతూనే. ఏంటో చెప్పు అంటాడు. అది అరవింద్, నేను ఈరోజు బయటికి వెళ్ళడానికి పర్మిషన్ ఇస్తావా అని అడుగుతుంది. పర్మిషన్ అడిగింది, మరి ఇస్తాడా ఇవ్వడా? కామెంట్స్లో తెలియచేయండి. వీడియో ఎలా ఉంది అనేది కామెంట్స్లో తెలియచేయండి. అలాగే లైక్స్ ఇచ్చి సపోర్ట్ చేయండి.